తెలంగాణ రాష్ట్ర సాధన కోసమై ఉద్యమించిన ఉద్యమకారులను సన్మానించిన కీజర్ యాఫై. జహీరాబాద్ పట్టణంలో కీజర్ యాఫై ఆధ్వర్యంలో ఈద్ మిలాప్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిస్వార్థంగా పోరాడినటువంటి వారిని గుర్తించి వారికి సన్మానించడం జరిగింది. రాష్ట్ర సాధన కోసం 2001 నుంచి తెలంగాణ రాష్ట్రం కోసం వెన్నుదన్నుగా నిలిచి ఉద్యమాన్ని నిర్వహించిన జహీరాబాద్ ప్రాంత వాసులను కీజర్ యాఫై శాల్వా పూలమాలతో సత్కరించారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ శాస్త్రిని మరియు ఆర్ సుభాష్ను శాల్వా పూలమాలతో సత్కరించి, అనంతరం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులందరినీ సన్మానించిన కీజర్ ఆఫాయిని పలువురు అభినందనలు తెలిపారు. ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి సన్మానించడం అభినందనీయమని వాళ్ళు కొనియాడారు. ఈ విధంగా మత సామరస్యాన్ని కాపాడుతూ జహీరాబాద్ ప్రాంతంలో ప్రతి పండుగ అనంతరం ఈద్ మిలాప్ కార్యక్రమం నిర్వహిస్తూ సోదరభావాన్ని పెంపొందిస్తున్న కీసర్ యాభైని ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు, పత్రికా మీడియా మిత్రులు కీజరాపైని సన్మానించి మత సామరస్యాన్ని కాపాడాలని, సోదరభావాన్ని పెంపొందించడం కృషికి ఆయనను అభినందించారు.